హాయ్ హలో నమస్తే, welcome back to my channel. So వాతావరణంలో డే టైమ్ హీట్ ఎంత ఉంటుందో నైట్ టైం వచ్చేసరికి కొంచెం ఫిఫ్టీస్ అలా టచ్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పి బయట మొక్కలు వేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇంట్లో ఇంకా ఎంతసేపు ఉన్నా కూడా అవి పెరగవండి, మనం బయట వేస్తేనే పెరుగుతాయి అనమాట. సో అందుకని చెప్పి అన్నీ తీసుకొచ్చి ప్లేస్ చేసేసాను, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలని చెప్పి. సో చూడండి ఉన్నారా, మరి ఏం చేస్తాను చెప్పండి. ఎన్నో వందల సీడ్స్ పెట్టాను ఇది రావాలని, లాస్ట్కి ఇది ఒకటి వచ్చిందనమాట.
Hi, hello, namaste. My name is Charan. Hi, hello, namaste. Welcome back to my channel. My name is Rabish.
Hi hello నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే నా పేరు కీర్తి, మేము యూఎస్లో ఉంటాము. మా పిల్లలతో చిన్న చిన్న వీడియోస్ చేస్తూ ఉంటాను, చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లోరిడా నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో అండి ఇది. నిజంగా ఫ్లోరిడా నుంచి రాగానే మేమైతే వ్యవసాయం మీద పడిపోయాం అనమాట. అదేనండి, వెనక గార్డెన్ బెడ్ ప్రిపేర్ చేయడం, వాటికి కావాల్సిన మట్టి తెచ్చుకోవడం అండ్ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవడం, వాటిని కట్ చేసుకోవడం, అదే పని సరిపోయింది. సో ఎంత సాయిల్ తీసుకొచ్చానో చూసారా, వెనక బెడ్ గార్డెన్ బెడ్ వేయడం కోసం ఈ సాయిల్ అంటే తీసుకొచ్చాం అనమాట. ఒకటి వచ్చేసరికి, రెండు వచ్చేసరికి మట్టి అండ్ ఇంకోటి వచ్చేసరికి కంపోస్ట్ ఎరువు, ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవన్నీ మాకు వచ్చేసరికి Home Depot and Oakland nursery వీటన్నిటిలో దొరికినాయి అనమాట. అప్పుడు మేము కొన్నప్పుడైతే కొంచెం మట్టి సాయిల్ అనేది తక్కువగా దొరికింది. సో తర్వాత తర్వాత రాను రాను ఇంకొంచెం ఎక్కువైందనమాట. అవి వచ్చేసరికి బ్రిక్స్. సో ఆ బ్రిక్స్ పెట్టే మనం ఆ కర్రల్ని అటు ఇటు పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఆ బ్రిక్స్ పెట్టకపోతే మనం చెక్కలను పెట్టి కొట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పి మేము ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి, కట్టెలు కట్ చేసే మిషన్స్ ఇవన్నీ. సో వాటితో మేమైతే బెడ్ అనేది ప్రిపేర్ చేసాము. నేను ఈ బెడ్కి సంబంధించిన వీడియో ఒకటి షార్ట్ పెడితే చాలామంది హోమ్ డిపోలో కట్ చేయించుకొని వచ్చారు కదా, మీరు కట్ చేశారని చెప్పి చెప్తారేంటని చెప్పి మెసేజ్ చేశారు. లేదండి, ఆ ఎంత లెంత్ కావాలి ఏంటని చెప్పి మేమే కట్ చేసుకున్నాము. మేము ఈ కిట్ కొన్న తర్వాత ఈ అంటే ఈ బ్లేడ్లను ఉపయోగించడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎట్లా వర్క్ అవుతుంది ఏంటనేది అంత కరెక్ట్గా తెలియదు, బట్ ట్రై చేసాము ఎట్లా వస్తుంది ఏంటని చెప్పి ఆ చెక్కను కట్ చేయడం కూడా. సో పర్లేదు, బాగానే నేర్చుకున్నాం. ఏదైనా కొత్త పని చేసేంత వరకేనండి, చేసిన తర్వాత ఒకసారి చేసిన తర్వాత అది అలవాటు అయిపోతుంది, యాక్చువల్లీ ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో ఇది కట్ చేసేటప్పుడు ఏమన్నా చేయి కట్ అవుతుందేమో అన్న భయం వేసింది యాక్చువల్లీ, ఎలా పట్టుకోవాలి బ్లేడ్లని అవి కూడా అర్థం కాలేదు. సో ఒకటి రెండు చూసిన తర్వాత ఓకే ఫైన్ అనిపించింది. ఈ ఇది ఎలా కట్ చేయాలన్నది కూడా మేము యూట్యూబ్లో చూసాము, ఎట్లా యాక్చువల్లీ ఎట్లా పట్టుకోవాలి ఏంటని చెప్పి. సో ఈ ఈ మధ్యకాలంలో ఏ పనైనా చేయాలి అనుకుంటే యూట్యూబ్ బాగా హెల్ప్ అవుతుందండోయ్. కట్ చేయడం మీరే ఎందుకు చేసుకోవాలి, బయట ఎవరన్నా చెప్పి చేయించవచ్చు కదా, యాక్చువల్లీ హోమ్ డిపోలో కూడా కట్ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఏ పనైనా సరే, అంటే చిన్న చిన్న పనులు ఏవైనా సరే ఉంటే అవి మనమే చేసుకుంటాము. బయట వాళ్ళని పిలిపించి లేబర్ని పిలిపించి చేయించే అంత చేయరనమాట ఎవరు. అందుకే క్లీనింగ్ వర్క్స్ అయినా సరే, గార్డెన్ వర్క్స్ అయినా సరే, ఇలాంటి చెక్క పనులైనా సరే, ఏవైనా సరే ఎవరికి వాళ్ళే నేర్చుకుంటారు. వాటికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా అన్నీ కొనుక్కుంటారనమాట. ఎందుకంటే వర్క్ అనేది బయటికి వెళ్ళి చేయించుకోవడం, లేకపోతే బయట నుంచి వచ్చి వాళ్ళు చేయాలంటే వన్ అవర్కి ఇంత అని చార్జ్ చేస్తారనమాట. సో దాని బదులు మనం చేసుకోవడమే బెటర్ అనుకుంటారు చాలామంది. సో నేనైతే ఇక్కడ ఒకంత చెక్క ఇట్లా వేసేసి ఇంకొక చెక్క అట్లా వేయడానికి ఎంత లెంత్ కావాలి ఏంటని చెప్పి చూసుకుని దాని ప్రకారం కట్ చేస్తున్నాము. ఒకటి రెండు చెక్కలు కట్ చేసిన తర్వాత బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసిందండి మా ఆయనకి. ఇంకేముంది, టకటకా కట్ చేసేస్తున్నారు లెంత్ చూసుకొని. సో నేనైతే కొంచెం హెల్ప్ చేయగలుగుతున్నా, తీసుకెళ్ళి పెట్టడం, కట్ చేయడం అయితే నాకైతే రాలేదండోయ్. ఇటుకలన్నీ వేసేసిన తర్వాత చెక్కలన్నీ పెట్టేసిన తర్వాత బెడ్ వచ్చేసరికి మంచిగా లుక్ వచ్చిందండి. చూసారా, ఇలా అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఒక రోజు అయితే బెడ్రూమ్ వేయడానికి సరిపోయింది. ఇంకొక రోజు వచ్చేసరికి నేను ఆ మట్టి అంతా వేసాను అనమాట. ఎందుకంటే ఒకటే రోజు అన్ని పనులు చేయడం కష్టమైపోయింది. సో అక్కడ వచ్చేసరికి గడ్డి పీకేసాను కదా, ఆ గడ్డి కూడా అందులోనే వేసేసాను. చాలామంది అన్నారు అలా వేయకూడదు, అలా వేయడం వల్ల ఏమవుతుందంటే గడ్డి కూడా అక్కడ పెరుగుతుంది అని చెప్పి. సో నాకు తెలియక నేను వేసేసాను. చాలామంది ఏంటంటే కింద ఒక బ్లాక్ కలర్ కవర్ వేసి దానిపైన బెడ్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట. సో ఆ విషయం నేను చూడలేదు యాక్చువల్లీ. ఒక అంటే చెక్కలు పెట్టేస్తే సరిపోతుంది కదా, కింద మట్టే కదా అన్నట్టుగా వేసేసాను. బట్ దానివల్ల ఏం ప్రాబ్లం అవ్వలేదు. ఒకవైపు మేము వచ్చేసరికి బెడ్ని ప్రిపేర్ చేస్తుంటే ఇంకోవైపు వచ్చేసరికి చరణ్ వచ్చేసరికి లాన్ మూవ్ చేస్తున్నాడు. సో లాన్ అంతా మూవ్ చేస్తే నేను ఒక టెన్ డాలర్స్ ఇస్తానన్నాను, అందుకని చెప్పి మొత్తం లాన్ అంతా మూవ్ చేశాడనమాట. బట్ గ్రాస్, అందులోకి వచ్చిన గ్రాస్ అనేది తీసి కవర్లో పెట్టడం మాత్రం రాలేదు, కొంచెం హెవీగా ఉంటుంది కదా. సో అదైతే వచ్చేసరికి నేను హెల్ప్ చేశాను. సో ఏముందంటే లాన్ మూవ్ చేయడం చాలా ఈజీ. ఇదివరకు వాకింగ్ వాకర్స్ ఉంటాయి చూసారు చిన్నప్పుడు, ఆ వాకర్స్ పట్టుకుని ఎలా అయితే నడిచామో అలా నడవడమే.
మా వాడు అక్కడ చెట్టుతో ఏదో చెట్టుతో ఏదో చేస్తున్నాడు. Shabri, where is your cycle? అక్కడి నుంచి చెప్పొచ్చు కదరా. ఆ, చెప్పు.
Um, I gave it to Saket's sister to get it.
ఆహా.
To get his brother.
oh Oh cycle Saketh వాళ్ళ బ్రదర్ సిస్టర్కి ఇచ్చావా?
Uh, to get her brother.
నీకు వచ్చిందా తొక్కడం?
Ah.
నచ్చిందా?
Ah!
ఆ, ఎవరు నేర్పించారు కన్నా?
Hmm.
Thinking me. Okay, give me high five.
Hmm?
Next day వచ్చేసరికి నేను ఈ సాయిల్స్ అన్ని ఇలా లైన్గా పెట్టుకొని ఈ సాయిల్ అంతా వేసేసాను అనమాట. సో చెక్క వచ్చేసరికి చూసారా ఎంత బాగా పె వచ్చిందో. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే గోడకి ఆనిచ్చి బెడ్ని అనేది ప్రిపేర్ చేశాను నాకు తెలియక. చాలామంది కామెంట్ చేశారు నేను షార్ట్ పెట్టిన తర్వాత అలా గోడకు ఆనిచ్చి వేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, సో ఇంటికి నీరు అనేది పడుతుంది అనమాట, సో అలా వేయకండి, కొంచెం బెడ్ని ముందుకు జరపండి అని చెప్పి నాకు చాలామంది కామెంట్ చేశారు. సో దా వాళ్ళ ప్రకారం ఏం చేశానంటే తర్వాత అంటే ఈ మట్టి అంతా వేసేసిన తర్వాత నేను ఆ బెడ్ని అనేది కొంచెం ముందుకు జరపడం కూడా జరిగింది. సో ఇక్కడ చెప్తున్నాను, ఇక్కడ అంతా మట్టి ఎలా ఉంటుందంటే మొత్తం పేర్లు పేర్లుగా ఉంటుందన్నమాట. ఈ బ్యాగ్స్ వచ్చేసరికి నేను కాస్కోలో తీసుకున్నామండి, చాలా బాగుంటుంది అనమాట. పెద్ద బ్యాగ్ వచ్చేసరికి చాలా తక్కువకి వచ్చింది. సో మట్టి వచ్చేసరికి పేర్లు పేర్లుగా ఉంటుంది, మనలాగా మట్టి మట్టిగా ఉండదన్నమాట. సో ఈ పెద్ద బ్యాగ్స్ కాబట్టి చాలా నాకు మూడు బ్యాగ్స్ పట్టినాయి అనమాట ఈ ప్లేస్ మొత్తంలో. అండ్ కంపోస్ట్ ఎరువు ఇవన్నీ కూడా వేశాను కాబట్టి చాలా వరకు సరిపోయింది. సో మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. సో దీనివల్ల ఏంటంటే మనకి బెడ్ కొంచెం పైకి ఇలా కనిపిస్తుంది అనమాట. చాలామంది చేతికి గ్లౌజులు వేసుకొని మట్టి మంచిగా స్ప్రెడ్ చేయొచ్చు కదా, మట్టి ముట్టుకోవచ్చు కదా అని చెప్పి అన్నారు. చేతికి మట్టి అంటకుండా పొలం పని ఎలా చేస్తారండి బాబోయ్, నాకైతే తెలీదు. సో అందుకని చెప్పి చాలామంది అంటారు చేతికి గ్లౌజులు వేసుకోవచ్చు కదా, గోడల్లోకి మట్టి వెళ్తుంది అని చెప్పి. నిజంగా రైతు మట్టి వాసన తెలియకుండా రైతు ఎట్లా అవుతారండి. సో నేను ఇక ఇందులో అయితే ఇసుకను కూడా యాడ్ చేశాను అనమాట. సో బెడ్లో మంచిగా ఉండడం కోసం అని చెప్పి. సో నేను అవి ఇసుక అనేది పక్కన స్టోర్ చేసుకున్న ఒక పెద్ద డబ్బాలో. సో ఇట్లా అయితే నేను బెడ్ అండ్ ఇంకొక హాఫ్ ఆఫ్ the bed వచ్చేసరికి ఇలా చేశాను. ఎర్త్ వామ్స్ నేను చాలా వరకు ఎర్త్ వామ్స్ కలెక్ట్ చేశాను కదా, ఆ ఎర్త్ వామ్స్ కూడా అందులో వేశాను అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసరికి కంపోస్ట్ ఎరువుకి సంబంధించిన పౌడర్ లాంటిది ఒక సాయిల్ ఉంది. సో అది కూడా ఇందులో యాడ్ చేశాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే సాయిల్ మంచిగా గుల్లగుల్లగా ఉంటుందన్నమాట. సో మొక్క అనేది పైకి రావడానికి బాగుంటుంది. ఫైనల్లీ నేను వేసిన బెడ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూసారా, మొత్తం మట్టి అంతా వేసేస్తే ఇంత పెద్దగా వచ్చిందనమాట. సో ఈ వీడియో పెడితేనే గోడకు మరీ అన్నిచ్చి వేశారు, కొంచెం ముందుకు వేయండి అన్నారు.
సో ఇది వచ్చేసరికి శంకు పూలు అనమాట. శంకు పువ్వు చాలా విత్తనాలు నేను ఇది కొన్నాను ఆన్లైన్లో, కొని వేస్తే ఒక్కటే వచ్చిందనమాట. సో దాన్ని ఈ బ్యాగ్లో అయితే వేస్తున్నాను. సో తర్వాత మళ్ళీ నేను కుండీలోకి మార్చుకోవడం కోసం. సో చెప్పాను కదా ఈ బ్యాగ్స్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అని చెప్పి. ఇది వచ్చేసరికి డ్రాగన్ ఫ్రూట్, నాకు చాలా ఇష్టం డ్రాగన్ ఫ్రూట్ అంటే. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా సీడ్స్ కలెక్ట్ చేసి పెడితే ఎన్నో వేస్తే ఒకటే వచ్చిందండి. చూసారా, అది కూడా నీళ్లు మా వాడు మరీ ప్రేమతో పోసేసరికి ఇలా అయిపోయింది. చూడాలి ఎలా వస్తుందో. సో ఇందులో అయితే పచ్చిమిరపకాయ వేసాను, ఇప్పుడిప్పుడే వస్తుంది. సో ఇందులో అయితే ఫ్లవర్స్ వేసాను, చిట్టి చామంతి టైపు వస్తున్నాయి ఇప్పుడే. సో ఇది వచ్చేసరికి పైనాపిల్ ట్రీ, మీ అందరికి తెలుసు, ఈ ఇయర్ గ్యారంటీగా కాయ వస్తుందండి. ఇది వచ్చేసరికి వంకాయ, అంటే ఇది వంకాయే, రెండు వేసాను వంకాయలు. ఇది వచ్చేసరికి పచ్చిమిరపకాయ.
సో నేనైతే బెడ్ ఇలా ప్రిపేర్ చేశాను కదా. సో ప్రిపేర్ చేసిన బెడ్లో ఇట్లా అయితే నేను పెంచుకున్న సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ కప్స్ అన్నీ అలా పెట్టేశాను అనమాట. ఎక్కడెక్కడ ఏమేమి వెయ్యాలని చెప్పి ప్లాన్ చేసుకొని అట్లా పెట్టేశాను. ఇంకా వాటి ప్లేస్లో అది వేసేస్తే సరిపోద్ది. ఆ చివర తీగ ప్లాంట్స్ పెట్టాను, ఎందుకంటే అల్లించుకోవడానికి ఈజీగా ఉంటుంది చివర టైం అదే లాస్ట్ ఉంటే. సో దాని తర్వాత ఏమో ఆకుకూరలు పెట్టుకున్నాను, దాని తర్వాత ఏమో క్యాప్సికమ్ అండ్ పచ్చిమిరపకాయ, టమోటా అండ్ వంకాయ అండ్ లాస్ట్కి వచ్చేసరికి బెండకాయ. సో బెండకాయ మన ఫేవరెట్ కదా, ఆయన ఫేవరెట్. సో ఇంకా ఇలా అయితే నేను ఇంకా నాటాలి. ఆ చివర ఉంటే ఏంటంటే కర్రలు కనుక పెట్టామనుకోండి ఈజీగా అల్లుకుంటుంది అనమాట. సో అందుకని చెప్పి ఆ చివర తీగ ప్లాంట్స్ వేసాను. తీగలో నేను ఏమేమి వేసానో చూపిస్తా చూడండి. సో బెడ్ వచ్చేసరికి చాలామంది కామెంట్ చేశారు గోడకేయొద్దని, అందుకని చెప్పి గోడ దగ్గర నుంచి కొంచెం ముందుకు జరిపేశాను. సో బెడ్ వచ్చేసరికి ఇంత పెద్దగా వచ్చింది, వీటిల్లో వెయ్యాలి నేను ఇంకా. చూసారా ప్లేస్ చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి ఇది వచ్చేసరికి బీరకాయ, ఇది వచ్చేసరికి పీస్ అనమాట. ఇది ఒక రకమైన బీరకాయ అంట. ఇది వచ్చేసరికి చిక్కుడుకాయ. నేను వంట చేసుకోవడానికి తీసుకొచ్చుకున్న వాటితోనే సీడ్స్
చేసుకున్నాను, ఎండబెట్టి అవే వచ్చినాయి అనమాట నాకు. ఇక చూసుకోండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ప్లాంట్, చాలా జాగ్రత్తగా పెంచుకున్నాను. దీనికి ఎంత సీన్ ఇస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మరి ఏం చేస్తాను చెప్పండి, ఎన్నో వందల సీడ్స్ పెట్టాను ఇది రావాలని, లాస్ట్కి ఇది ఒకటి వచ్చిందనమాట. ఇదే కాకరకాయ. ఆశ్చర్యంగా ఉందా? అవునండి, మీరు విన్నది నిజమే, కాకరకాయ. మనకైతే ఎక్కడైనా సరే, ఏ కాలువల దగ్గరైనా సరే, లేకపోతే ఏ రోడ్డు మీద అయినా సరే తీగ అనేది తప్పతప్ప పాకిపోతుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ కాకరకాయ సీడ్స్ అనేవి చాలా జాగ్రత్తగా, అంటే మేము కాకరకాయని తీసుకొచ్చుకొని దాన్ని పండించి కూడా మేము సీడ్స్ పెట్టినా కూడా మాకు రావట్లేదు. అవి ఎందుకో ఏంటో మాకు అర్థం కావట్లేదు. కొన్నా కూడా కొన్ని సీడ్స్ అనేవి రావన్నమాట. సో ఏం మాకైతే నిజంగా కాకరకాయ అంటే నాకైతే బేసిక్గా చాలా ఇష్టం. సో అందుకని చెప్పి ఎలాగైనా సరే కాకరకాయ వెయ్యాలి అని చెప్పి చాలా మంది దగ్గర, అంటే నా దగ్గర సీడ్స్ ఏమైనా ప్రాబ్లం ఏమో అని చెప్పి చాలా మంది దగ్గర అడిగితే వాళ్ళు కూడా సేమ్ అదే చెప్తున్నారు అనమాట. కాకరకాయ ఎంత ట్రై చేసినా మాకు రావట్లేదు, మీకు గనక వస్తే మాకు కూడా ఇవ్వండి అని చెప్పి అన్నారు. నేనైతే లిటరల్లీ కుండీలో ఒక యాభై సీడ్స్ దాకా వేసుంటా. నేను బేసిక్గా కాకరకాయలు కొనుక్కొచ్చుకొని సీడ్స్ కోసమే వేస్తున్నట్టే ఉందండి. నిజంగా జాగ్రత్తగా కా సీడ్స్ తీసి వాటిని ఎండబెట్టి వాటిని ప్లాంటింగ్ చేస్తూ ఉంటా. బట్ అవి రావు. ఎంత కష్టం అంటే నిజంగా వాటిని అవి రాకుండా మట్టిలో పెట్టేస్తే వేస్ట్ అయిపోతాయి కదా. సో అందుకని చెప్పి నేను టిష్యూ పేపర్లో పెట్టి పెట్టాను. పెడితే అవి కూడా అంతే, చాలా వరకు కొన్ని రోజులైన తర్వాత బూజు పట్టిపోవడం అలా వచ్చేస్తుంది. చాలా రేర్గా ఒక్కటే మాత్రమే నాకు విత్తనం లాగా అదే మొలకెత్తింది అనమాట. అది ఈ కాకరకాయ. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అది చూడగానే. దాన్ని చాలా జాగ్రత్తగా దానిపైన కవర్ పెట్టి జాగ్రత్తగా చూసుకున్నాను. ఇప్పుడు కొంచెం పెరిగింది, మరి ఇంకా కాయలు కాసేదాకా జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని. ఏంటంటే మనం రాదు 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 అనుకున్నది రావట్లేదు రావట్లేదు అనుకున్నది అది ఎలాగైనా రప్పించాలి అని చెప్పి గట్టి పట్టుదలతో చేస్తాం కదా, అలానే ట్రై చేశాను నేనైతే. ట్రై చేస్తే ఎన్నో సీడ్స్ వేస్తే అదొక్కటి వచ్చింది అనమాట. లిటరల్లీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అది ఆ మొలక చూసిన తర్వాత. సో ఇది మీకు అందరికీ సింపుల్గా అనిపించవచ్చు, బట్ ఏంటంటే ఫైట్ చేసే వాళ్ళకే ఆ ఫైటింగ్ స్పిరిట్ అనేది ఉంటుంది కదా, అలా అనమాట. సో నాకైతే ఫైనల్లీ కాకరకాయ ప్లాంట్ అయితే ఒకటి వచ్చినా చాలా అనుకున్నా, ఒకటైనా వచ్చింది. సో అదనమాట కాకరకాయ కథ. ప్లాంటింగ్ చేయాలంటే పనిముట్లు కావాలి కదా, సో అన్నీ దగ్గర పెట్టుకుంటేనే మనం పని అనేది స్టార్ట్ చేయగలం అనమాట. సో ఇవన్నీ వచ్చేసరికి మనకి డాలర్ ట్రీలో దొరుకుతాయి. సో అన్నీ తెచ్చుకొని పని స్టార్ట్ చేద్దాం. Let's go, start చేద్దాం.
బెడ్ ప్రిపేర్ చేయడానికి ఒక రోజు పట్టిందండి, సాయిల్ అంతా వేయడానికి ఇంకో రోజు పట్టింది, అండ్ బెడ్ని కొంచెం ముందుకు జరపడానికి అని చెప్పి కామెంట్ చేశారు. సో ఆ జరపడానికి ఇంకొక రోజు పట్టింది, మొత్తం మూడు రోజులు పట్టింది. ఇదంతా నేను ఎప్పుడు చేశానంటే మదర్స్ డేకి ముందు చేశానమాట. సో అదే నేను చేసిన పెద్ద మిస్టేక్స్ ఏంటంటే మదర్స్ డే ముందు కొన్ని రోజుల పాటు వాతావరణం చాలా బాగుంది, మార్నింగ్ అండ్ నైట్ టెంపరేచర్ అంతా కరెక్ట్గా ఉందన్నమాట. సో అప్పుడు నేను తెలియక ఇట్లా నాటేశాను మొత్తం. తర్వాత మాత్రం కోల్డ్ అనేది చాలా ఉంది. సో ఆ కోల్డ్కి వచ్చేసరికి నా మొక్కలన్నీ చనిపోయినాయి అనమాట. సో ఇప్పుడు నీ నేను ఏవైతే చూపిస్తున్నానో ఆ మొక్కలన్నీ చనిపోయినాయి అనమాట. ఒక్క కొన్ని చిక్కుడుకాయకి సంబంధించినవి మాత్రమే ఉన్నాయన్నమాట, మిగతా అవన్నీ చనిపోయినాయి. ఎందుకంటే వాతావరణంలో అప్పటిదాకా ఇంట్లో పెంచిన మొక్కల్ని కొంచెం అప్పుడప్పుడు బయటికి తీసుకొచ్చి మళ్ళీ లోపల పెట్టి అలా కొంచెం వాతావరణం అలవాటు అయిన తర్వాత బెడ్లో అనేది పెడతారు. బట్ ఫస్ట్ టైం అంటే ఇదివరకు నేను వేసాను కానీ సాయిల్లోనే వేసేసాను, ఇంట్లో వేసి తీసుకొచ్చి మళ్ళీ బయట వేయడం చేయలేదు. సో ఇప్పుడు ఒకటేసారి డైరెక్ట్గా నేను వేయడం వల్ల ఈ ప్లాంట్స్ అనేవి చనిపోయినాయి అనమాట. సో నిజంగా లిటరలీ నేను చాలా బాధపడ్డాను ఈ గార్డ్ అంటే ఆ మొక్కలన్నీ చనిపోయిన తర్వాత. సో అందుకని చెప్పి నేను చాలా వరకు మళ్ళీ మొదలుపెట్టాను. సో చాలామంది ఫ్రెండ్స్ నాకు మొక్కల్ని ఇవ్వడం జరిగింది. సో అవే నేను ఇప్పుడు గార్డెన్ బెడ్లో వేసాను అనమాట. ఇప్పుడు వేసినవి అయితే అన్నీ చనిపోయినాయి. అమెరికాలో ఏంటంటే వాతావరణంలో మార్పులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు, అందులోనూ కొన్ని స్టేట్స్లో అయితే అసలుకే తెలియదు అనమాట. సో అందులో భాగంగా నా మొక్కలన్నీ చనిపోయినాయి. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe.